కంటిన్యూస్ వర్షాలు పడుతున్నాయి కదండి ఈ మధ్య. సో ఈ కంటిన్యూస్ రెయిన్స్ మూలన ఫస్ట్ ఎఫెక్ట్ అయ్యేది ఎవరు అంటే sinus patients, migraine patients, asthma patients, correct? So ఈ చమ్మదనం అలా ఉండటం మూలన, సన్ రేస్ లేకపోవటం మూలన బ్రీదింగ్ చాలా ఎఫెక్ట్ అవుతుంది. అండ్ బ్రీదింగ్ ప్రాబ్లం ఎప్పుడైతే వస్తుందో ఫస్ట్ హెడేక్ స్టార్ట్ అవుతుంది. సైనస్ ఉన్న వాళ్ళకి ఐబ్రోస్ చుట్టూ ఆర్ ఒక side, one side of the head లేదా ఇలా బ్యాక్ పార్ట్లో హెడేక్ వస్తుంది. సో బ్రీదింగ్ ఎక్సర్సైజెస్ ఇవన్నీ ఖచ్చితంగా హెల్ప్ అవుతాయి, నాడి శుద్ధి ప్రాణాయామం ఇవన్నీ. దాంతోపాటు ఒక ముద్ర ఉందండి. ఈ ముద్ర చేయటం మూలాన కూడా చాలా మటుకు హెడేక్ తగ్గుతుంది. దీనికి ఈ ముద్రకి other name is pain killer అని కూడా అంటారు. ఆ ముద్ర ఏంటో ఈరోజు చూద్దాం. సో ఈరోజు యోగా ఆసనాల్లాగే ముద్రలు ఉంటాయి, చేతి ముద్రలు. చేతులతో సింపుల్ టెక్నిక్స్. ఈ 5 ఫింగర్స్ 5 ఎలిమెంట్స్తో కనెక్ట్ అయి ఉంటాయి బాడీలో. అది ఫస్ట్ థమ్ ఫింగర్ వచ్చేసి ఫైర్ ఎలిమెంట్, ఇండెక్స్ ఫింగర్ వచ్చేసి వాయు అంటారు, air element, middle finger space ఆకాశం, the ring finger is earth and the little finger is water, నీరు. సో నిప్పు, నీరు, అగ్ని ఈ పంచభూతాలు ఉంటాయి కదా, దాంతోనే మన బాడీ ఫంక్షనింగ్ ఎలిమెంట్స్తో. ఆ ఎలిమెంట్స్ అటు ఇటు అవ్వటం మూలానే కోల్డ్ రావటం, ఆస్తమా ప్రాబ్లం, ఇలాగ రకరకాల ప్రాబ్లమ్స్ వస్తాయి. అండ్ ఈరోజు ఒక ముద్ర నేర్చుకుందాం, అది పెయిన్ కిల్లర్ లాగా కూడా పనిచేస్తుంది. ఈ ముద్ర చేయటం మూలాన హెడేక్స్ ఉంటే ఇమీడియట్గా రిలీఫ్ వస్తుంది. తలకి సంబంధించిన ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా ఈ ముద్రతో క్యూర్ అవుతుంది. దాని పేరే మహాశీర్స్ ముద్ర. మహా అంటే గ్రేట్, షీర్స్ అంటే హెడ్ అని అర్థం. సో మహాశీర్స్ ముద్ర చేసే ముందు, ఏ ముద్ర చేసే ముందు అయినా కూడా చేతులతో దానికి వార్మప్ అవసరం. బాడీకి ఎట్లా వార్మప్ చేస్తామో అలాగే మనం ఫింగర్స్ని కూడా ఇలా వార్మప్ చేసుకుంటాం. థమ్ ఫింగర్ రొటేషన్, స్ట్రెచింగ్. ఎందుకంటే కాసేపు ఆ ముద్ర వేయాలంటే ఇక్కడ మసిల్స్ పట్టేస్తూ ఉంటాయి. సో అందుకనే వార్మప్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. సో ముద్ర వేసే ముందు ఇక్కడ థమ్ ఫింగర్ మన fire element. Most of the mudras, ఏ ముద్ర తీసుకున్నా ఫైర్ ఎలిమెంట్ is common అండి. అగ్ని అనేది ఇప్పుడు సూర్యుడు మనకి ఎంత ఇంపార్టెంటో అలాగే అగ్ని చాలా చాలా మేజర్ రోల్ ప్లే చేస్తుంది మిగతా ఉన్న వాటిని అన్నింటి కంట్రోల్ చేయాలి అంటే. సో థమ్ ఫింగర్ని, ఇండెక్స్ ఫింగర్ని, మిడిల్ ఫింగర్ని, బటన్ వేలు, చూపుడు వేలు, మధ్య వేలు కలిపి ఈ ఏదైతే ఈ ఎర్త్ ఎలిమెంట్ పృథ్వీ ఉందో ఆ పృథ్వీని మనం కింద ఇక్కడ పెడుతున్నాం, థమ్ ఫింగర్ కింద. ఓకే, సో ఇలాగా కాసేపు 6 మినిట్స్, మిగతా ముద్రలు 10 మినిట్స్ అయినా ఉండాలి, కానీ ఈ ముద్ర మాత్రం 6 మినిట్స్ చేసుకుంటే సరిపోతుంది, ఎందుకంటే ఇది ఎక్కువసేపు చెయ్యలేం కాబట్టి. సో ఒకసారి చూడండి, థమ్ ఫింగర్, Index finger and the middle finger. ఈ రింగ్ ఫింగర్ ఏదైతే ఉందో ఇది ఇక్కడ పెడుతున్నాం. దీని పేరే మహాషీర్స్ ముద్ర. ఈ ముద్ర చాలా పవర్ఫుల్, చాలా హెడేక్ రిలీఫ్ వస్తుంది. ఇది పడుకునే ముందు చేయటం మూలన హెడేక్ తగ్గి మంచి నిద్ర కూడా వస్తుంది. ఇదే ముద్ర థైస్ మీద పెట్టుకుని ఇలాగా కాసేపు close your eyes and meditate. ఇలా చేయలేము అనుకున్న వాళ్ళు చక్కగా చైర్లో కూర్చుని కూడా ఈ ముద్ర వేసుకోవచ్చు. 6 మినిట్స్ చేయటం మూలాన సివియర్ హెడేక్ ఉంది, సైనస్ ఎక్కువ ఉంది, ఆర్ migraine ఎక్కువ ఉండి హెడేక్ సివియర్గా ఉందంటే రోజుకి 3 సార్లు అన్నా ఇది ముద్ర వేయాలి. ఈ ముద్ర వేయటం మూలన ఆటోమేటిక్గా ఇక్కడ ఉన్న నరాలు రిలాక్స్ అయ్యి తలకి సంబంధించిన ఎటువంటి, అంటే ఇది మహా షీర్స్ హెడేక్ సంబంధించిన ఎటువంటి ప్రాబ్లం ఉన్నా కూడా హెడేక్ తగ్గిస్తాకి హెల్ప్ చేస్తుంది. ఈ సింపుల్ ముద్రతో చాలా మటుకు మీ హెడేక్ క్యూర్ అవుతుంది. ఇది పడుకునే ముందు చేయటం మూలాన స్ట్రెస్ ఏదైతే ఉందో అది కంప్లీట్గా పోయి మంచి నిద్ర కూడా పడుతుంది. సో ఈ ముద్ర చాలా ఎఫెక్టివ్. మళ్ళీ ఒకసారి చూపిస్తాను చూడండి. Thumb finger, index finger, middle finger, button వేలు, చూపుడు వేలు, మధ్య వేలు, ఏదైతే ఈ రింగ్ ఫింగర్ ఉందో దీని కింద పెడుతున్నాం. సో ఇలా చేయటం మూలాన ఖచ్చితంగా మీలో బాడీలో చాలా మటుకు ఎస్పెషల్లీ ఎక్కడ పెయిన్ ఉన్నా కూడా తగ్గుతుంది. ఎస్పెషల్లీ తలకు సంబంధించిన పెయిన్ ఉంటే చాలా మటుకు రిలీఫ్ వస్తుంది. సో ఇది రోజుకి 3 టైమ్స్ చేసుకోవచ్చు, అందరూ చేసుకోవచ్చు, లిమిటేషన్స్ ఏమీ ఉండవు. కానీ బాడీ హీట్ బాడీ ఉంటే ఎక్కువసేపు హోల్డ్ చేయొద్దు ఈ ముద్ర. అలానే మ్యూకస్ ప్రాబ్లం సివియర్ ఉంటే కూడా చేయకండి, అదర్వైజ్ అందరూ చేసుకోవచ్చు. అండ్ ఎక్కువ సార్లు ఎవరు చేయాలి అంటే ఆల్రెడీ ఆస్తమా కానీ సైనస్ కానీ migraine ఎక్కువ ఉంది, హెడేక్ వస్తుంది అంటే, లేదు అంటే రోజుకు ఒకసారి చేసినా సరిపోతుంది. మీ ప్రాబ్లం బట్టి మీరు ముద్రలు వేసుకోవచ్చు. దీంతో పాటు హెడేక్ వస్తుంది అనుకున్నప్పుడు బ్లూ స్క్రీన్స్, మొబైల్ చూడటం, టీవీ చూడటం ఆర్ ల్యాప్టాప్స్ చూడటం కొంచెం తగ్గించుకోండి. హెడేక్ ఎప్పుడైతే ఉందో అనిపిస్తుందో మీరు మొబైల్ చూడటం వలన ఎక్కువ అవుతుంది తప్ప తక్కువ అవ్వదు. ఎందుకంటే ఆ రేస్ మీ కళ్ళ మీద పడుతుంది. సో రెటీనా మీద కానీ డెలికేట్ ఐబాల్స్ మీద కానీ పడటం మూలాన మీకు హెడేక్ తగ్గకపోగా ఇంకా ఎక్కువ అవుతుంది. సో మీకు అనిపిస్తుంది హెడేక్ వస్తుంది అనేసి వెంటనే కంప్లీట్గా బ్లూ స్క్రీన్స్ చూడొద్దు, హెవీ లైట్స్కి ఎక్స్పోజ్ అవ్వద్దు, బయటకు వెళ్ళొద్దు, సౌండ్ హైగా పెట్టుకోవద్దు. ఈ టీవీ సౌండ్స్ హై ఉన్నప్పుడు కూడా, ఎక్కువ ఉన్నప్పుడు కూడా migraine ట్రిగర్ అవటం, హెడేక్ వస్తాం జరుగుతుంది. సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని నొప్పి వచ్చిన దాకా వెయిట్ చేయాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ ఈ బారిన పడే వాళ్ళు ఫ్రీక్వెంట్గా మీకు హెడేక్స్ వస్తున్నాయి, asthma patients, sinus patients already మీకు ఆ ప్రాబ్లం ఉంది అనుకోండి, ఖచ్చితంగా రోజు అలవాటు చేసుకోండి ముద్ర వేయటం వలన అట్లీస్ట్ రాకుండా ఉండటానికి, లేదా ఇంటెన్సిటీ తగ్గదు. ఇప్పుడు వారానికి 2-3 టైమ్స్ మీకు అటాక్ వచ్చేది అట్లీస్ట్ వారానికి ఒకసారి వస్తుంది ఈ ముద్రలు వేసుకోవటం వలన. అలా స్లో స్లోగా మీకు అలవాటు అయిన తర్వాత బాడీ స్లోగా ఇది తగ్గిపోతుంది. సో ఇవన్నీ జాగ్రత్తలు పాటిస్తూ మీరు కొంచెం ఎక్కువ స్ట్రెస్ మేనేజ్మెంట్ అవ్వటానికి ధ్యానం చేసుకోండి. ఈ ముద్ర వేసుకుని ధ్యానం చేసుకోవచ్చు, లేదా ఉట్టప్పుడు కూడా అలా కళ్ళు మూసుకుని మెడిటేషన్ మ్యూజిక్ పెట్టుకోవచ్చు, చక్కటి మ్యూజిక్, లేదా అలా కాసేపు వాక్కి వెళ్ళండి. ఇలా చేసుకోవటం మూలాన కూడా హెడేక్ తగ్గుతుంది. Thank you so much. ఈ టిప్స్ వాడి మీ హెడేక్ తగ్గాలని కోరుకుంటూ మీ హిమ.